హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసింటారు కదా, మా ఇంటి వరమహాలక్ష్మి ఎలా ఉందో చూపిద్దామనేసి మీకు ఒక చిన్న వీడియో ద్వారా మీకైతే చూపిద్దాం అనుకున్నా అండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి సరే వీడియోలోకి వచ్చేద్దామా. ఇంకా ఏంటంటే చూడండి, మా ఇంటి వరమహాలక్ష్మి పూజ అయితే నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. నాకున్నంత స్తోమతలో నేనైతే ఇలా చేసుకున్నా అండి. పెద్దగా ఆర్భాటంగా అయితే నేను ఏం చేయలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. వరలక్ష్మి వ్రతం అనగానే ఎక్కడ లేని వైబ్స్ అన్నీ మనకే ఉంటాయి. అసలు ఎప్పుడు మనం ఇంట్లో ఏ వర్క్ చేయకుండా నీరసంగా కూర్చునే వాళ్ళం, ఏదైనా ఫెస్టివల్స్ వస్తాయంటే ఆటోమేటిక్గా మనకి ఎనర్జీ వస్తుంది. అయినా వరలక్ష్మి వ్రతం అనేది పూజ చేసుకుంటే ఎంత పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందో నిజంగా నేనైతే చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నానండి. నాకున్నంత స్తోమతలో నేను ఏదో ఒకటి చిన్న చిన్న ప్రసాదాలు అవి ఇవి చేసుకొనేసి అలా ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నా అండి. ఆ చేసుకున్న రోజంతా నిజంగా ఎంత పాజిటివ్గా ఇంట్లో కావచ్చు, లేకపోతే మన మనిషికి కావచ్చు, మనం చదివే ఆ మంత్రాల వల్ల. ఇంకొకటి ఏంటంటే మనం లక్ష్మీ పూజ అయితే చేసుకుంటాము ఆ రోజు. ఇంకొకటి ఏంటంటే నేను లలిత సహస్రనామాలు చదువుకుంటానండి. ఆ లలిత సహస్రనామాలు చదువుతుంటే నిజంగా ఎంత పాజిటివ్ వైబ్స్ కానీ మన బాడీలో ప్రతిదీ నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇంట్లో కూడా ఆ వైబ్స్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇంట్లోకి ఎవరన్నా రాగానే ఆ పాజిటివిటీ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోద్ది, అంత పాజిటివ్గా ఉంటుంది. నాకు ప్రతిరోజు లలిత సహస్రనామాలు వినంది ఆ రోజు నాకు ఏ పని మార్నింగ్ అయితే నేను లేచి లేవగానే ఫస్ట్ లలిత సహస్రనామాలు టీవీలో పెట్టుకొని నేను ఏదైనా కానీ పని చేసుకుంటాను. ఇంట్లో ప్రతి ఒక్క పని నేను లలిత సహస్రనామం వింటూనే పని చేసుకుంటానండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, నాకు పాజిటివ్గా ఉంటుంది. ఏదైనా కానీ ఇన్ కేస్ ఏదైనా హెల్త్ బాగా ఇష్యూ అయినప్పుడు కూడా లలిత సహస్రనామంలో ఒక నామం ఉంటుంది, ఆ నామం జపించుకున్నా కానీ చాలా మంచిదని అంటారు. చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అయితే ఇలా జరిగిపోయింది. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పట్లో మన యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, బాగా ఏంటంటే ప్రసాదాలు బయట నుంచి చేయించుకొని ఇంట్లో తీసుకొచ్చి దేవుడి దగ్గర తీసుకొని వచ్చి పెట్టడం అది తప్పు కదండి. అలా చేయకండి ఎవరు. మీకున్నంత దాంట్లో, మీకున్నంత ఓపికలో ఒక రైస్ పెట్టుకున్న దాంట్లో ఎన్నో రకాలు మనం దేవుడికి పెట్టొచ్చు. శనగలు, అమ్మవారికి శనగలు నైట్ నానబెడితే దేవుడి దగ్గరికి వెళ్ళి తీసుకొని పెట్టొచ్చు. సరే అది కూడా ఓపిక లేదన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పండు తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టి, తల్లి నాకు ఇదే, నాకున్నంతలో నేను ఇదే, నాకున్నంత ఓపికలో ఇదే తల్లి, ఇది స్వీకరించంటే ఆ తల్లి నేను స్వీకరించనంటదా? ఎప్పటికైనా కానీ మన చేతులతో చేసి పెడితే కనుక నిజంగా హ్యాపీనెస్సే వేరండి అసలు. ఆ మార్నింగ్ లేచి 3:30 4కి లేచి అమ్మవారికి ఏదన్నా కానీ మన స్నానాలు అన్నీ చేసిన తర్వాత వంట దగ్గర ఏదన్నా ప్రసాదాలు చేసి పెడుతుంటే అసలు అలుపు అనేది అనిపించదు. ఇంకా చేద్దామా, అది ఏదైనా కానీ మనం నార్మల్గా చేస్తే అబ్బా చేయాలా కష్టం అనిపిస్తుంది. అదే ఏదైనా కానీ ఏ దేవతామూర్తులకైనా పూజ చేసేటప్పుడు, ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు, ప్రసాదాలు చేస్తుంటే కనుక ఇంకా చేద్దామా, ఇంకా ఏదైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నాయా అనే ఆ ఫీల్ తోటి మనం చేసి ఆ దేవుడికి పెడతాము. అది కష్టంతో కాదు, ఇష్టంగా చేస్తాం మనం దేవుడికి. అలా అనేసి నేను ఇలా విన్నానండి. ఇంకొకటి కట్టుబాటు, మన చీర కట్టు అనేది పక్కన దేశం వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడే వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఫారినర్స్ వాళ్ళు కూడా కట్టించుకొని ఆ ఫీల్ అనేది అవుతారు. కానీ మన ఇండియన్స్ ఎందుకండి ఇంత వరస్ట్గా అయిపోతున్నారు? ఆ దేవుడి దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా పూజ చేసేదానికి కూడా మీరు మంచిగా కట్టుబాట్లు, ఏదో ఒక్క రోజే కదా చీర కట్టుకోవడము, ఎందుకు ఏం కంటిన్యూగా మీరు రోజు కట్టుకుంటున్నారా? ఒక 10 నిమిషాలు చీర కట్టుకొని పూజ చేయడానికి కూడా స్లీవ్లెస్ బ్లౌజులు ఇలాంటి ఎప్పటికీ అలా చేయకండి. చాలా వరకు అయితే కనుక మన వాళ్ళు చేయరు, కొంతమంది ఉన్నారు ఈ సినీ యాక్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైనా కానీ నేను చెప్పే పద్ధతిలో నేను చెప్తున్నాను. ఏదైనా కానీ ఇప్పుడు అమ్మవారు మనం ఎదుటుగా ఫోటో ఉంటుంది, అమ్మవారు ఎలా ఎంత పద్ధతిగా ఉంటుంది, ఆ బొట్టు పెట్టుకొని ఫుల్ బ్లౌజ్ వేసుకొని ఎంత ఆ అమ్మని చూస్తే అయినా కానీ మనకు అనిపించదా, ఆ అమ్మలాగా ఉండాలని మనకు అనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ పద్ధతిగా పూజ చేసేటప్పుడు, అలాంటప్పుడు పూజ చేయకండి. ఆ అమ్మ నువ్వేం చేయలేదని కూడా అడగదు, పూజ చేయకండి. కానీ ఆ రోజు అయితే చూడండి ఉప్పు దీపం కూడా పెట్టుకున్నా నేను. నేను చెప్పేది ఇదండి, మంచిగా పద్ధతిగా దేవుడికైతే మంచిగా పూజ చేసుకోండి. ఆ రోజు అయితే కనుక ఉప్పు దీపం కూడా పెడితే చాలా మంచిది అన్నారని ఉప్పు దీపం పెట్టేశాను. నేనైతే ఫస్ట్ మా కుట్టిగాడికైతే ఇచ్చేసాను నేను వాయినము. ఇచ్చిన తర్వాత మన ఈ రేఖాగాడు వచ్చాడు. రేఖాగాడు రాగానే ఇంకా కాసేపు అలా అలా సరదా సరదాగా ఇంకా మా మమ్మీకి కూడా ఇచ్చేసాను నేను. చాలా బాగా హ్యాపీగా అనిపించింది పిల్లలతోటి కాసేపు ఒక అరగంట అయినా కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గాజులు ఇచ్చాను, వేసుకుంటుంది, చాలా హ్యాపీగా అనిపించింది. మా చందు ఏమంటున్నాడంటే, ఏందక్కా నెక్కుకు అలా అంత టైట్గా వేసుకున్నావని నన్ను కొంచెం అలా నవ్విస్తున్నాడు కాసేపు. చాలా బాగా అనిపించిందండి. మీరైతే కనుక ఎంతమంది ఇలా వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేసుకుంటారో కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి ఇప్పట్లో హైప్ అనేది ఒకటి వస్తుంది కదండి, ఆ హైప్ అనేది ఇవ్వండి ప్లీజ్, కొంచెం మాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి షేర్ ఇంకొంతమందికి వెళ్తుంది. ఆ లైక్ వల్ల చాలా వరకు మాకు యూట్యూబ్ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి. ఆ లైక్, షేరు, ఒక హైప్ అనేది మాత్రం ప్లీజ్ ఇవ్వడం మర్చిపోకండి దయచేసి. ఇదండి నేను చెప్పేది. ఇంకా ఈ పద్ధతి ప్రకారం అయితే నా వేలో నా పద్ధతి ప్రకారం నేనైతే ఇలా నా వరకు ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్కి స్టార్టింగ్లో మా హస్బెండ్కి కాలు మొక్కుందాం, ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను. కానీ మా వారేమో అప్పుడే జంప్ అయిపోయాడు. నేను ఇద్దరు పూజ ఇవన్నీ చేసుకున్నా.
నువ్వు సుఖంగా ఉండి నా సుఖంగా ఉంచు.
మా కుట్టిగాడు వచ్చిందమ్మ వయ్యారి. మా కుట్టిగాడు నేను ఏం చేసినా అదే చేయాలంటది దొంగ.
వచ్చిందండి వయ్యారి.
మా కుట్టిగాడు కూడా అయితే ఇలా ఆశీర్వాదం తీసుకుంది. Thank you for supporting. Bye friends.